ఈరోజు మనము ఈరోజు మా ఇంట్లో చేసిన స్పెషల్ ఐటమ్స్ ఏంటో చూద్దామా. ఉల్లిగారులు, మజ్జిగ గారెలు, పరమాన్నము అండ్ పప్పు చారు. ఈ తయారీ విధానం చూద్దామండి. ముందుగా చిక్కని పాలు ఇలా గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ మీద పెట్టుకొని పాలు పొంగుతున్నప్పుడు, పొంగొస్తున్నాయి అనగా ముందుగా అరగంట ముందు వాష్ చేసి పెట్టుకున్న బియ్యం అండి, అరసాలండి. అరసాలంటే గ్లాసులో సగం ఉంటుందండి. ఆ బియ్యం వేసుకుని ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వేయించి పెట్టుకున్న హాఫ్ కప్పు సేమియాలు కూడా వేసుకుని త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత హాఫ్ కప్పు చిన్ని సగ్గు బియ్యం వేసానండి. హాఫ్ కప్పు చిన్న సగ్గు బియ్యం కూడా వేసుకుని ఉడికించుకుందాము. రైసు, సేమియా, సగ్గు బియ్యము ఉడికిన తర్వాత మనకి తీపికి తగ్గ బెల్లం వేసుకుందామండి. బెల్లం వేసుకునే ముందు ఇరుగు పాలు విరిగిపోతామని ఎందుకైనా మంచిది, పించ్ ఆఫ్ వంట సోడా వేసుకుందాము. వంట సోడా వేసుకుని బెల్లం వేసుకుని ఎలాచీ పౌడర్ వేసుకుని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ చిక్కని పాలుతో మన పరమాన్నం రెడీ అయిపోతుందండి. మనకి చిక్కగా అనిపించిన అనిపిస్తే కొద్దిగా పాలు, ఒక గ్లాస్ పాలు వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఈ పరమాన్నము మనం Rani Talks ఛానల్లో ఇంకా వివరంగా ఉంది, అది డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. ఇప్పుడు మజ్జిగ చారు పోపు కోసమని ఇలా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు, మెంతులు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయ చీరికలు, దంచుకున్న అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి కరివేపాకు ఇలా పోపు బాగా దోరగా వేగిన తర్వాత పిన్ పసుపు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. పసుపు మాడిపోకూడదు, పసుపు వాసన లేకుండా జస్ట్ అలా ఫ్రై చేసుకుని పోపు ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇవి లీటరు పెరుగని తోడు పెట్టుకున్న లీటర్ పెరుగండి. ఇలాగ వాటర్ ఏమి వేయకుండా కవంతో ఇలా పెరుగును చిలుక్కుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని పోపు చల్లారిన తర్వాత ఇలా మన పెరుగులో కలుపుకుంటే మజ్జిగ ఆవడలు వేసుకోవడానికి మజ్జిగ చారు రెడీ అయిపోతుందండి. ఈ మజ్జిగ చారు రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని వేసుకుంటే కమ్మని మజ్జిగ చారు రెడీ అయిపోతుందండి. మనం ఇప్పుడు ఉల్లిగారెలకి మ ఉల్లిగారెలకి కొంచెము గట్టిగా రుబ్బుకొని తీసుకోవాలండి. మజ్జిగ చారుకి, మజ్జిగ ఆవడలకి, బెల్లం గారెలకి సేమ్ క్వా సేములా పిండి ఉంటే చాలు. కొంచెం గట్టిగా రుబ్బుకున్న పిండి అండి. ఇందులో మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లము, అల్లం ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర వేసుకొని ఇలాగా టీ వడబస్సు మీద గారి ఇలా అప్లై చేసుకుని ముందు వాటర్ రాసుకుని తడి తడి చేసుకుని ఇలా గారిపిండి టీ వడపోసుకునే దాని మీద అప్లై చేసుకుని ఇలాగా డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన ఉల్లిగారెలు రెడీ అయిపోతాయండి. ఇలా టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్సెస్ ఏమన్నా ఎక్సెస్గా పీల్చుకున్న ఆయిల్ ఉంటే మన టిష్యూ పేపర్స్ పీల్చేసుకుంటాయి. ఈ గారెలు కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, చికెన్ కర్రీ కానీ అద్దిరిపోతాయండి. ఇలా ఎంతో టేస్టీ టేస్టీ మన గారెలు రెడీ అయిపోతాయి. మన గారెలు చికెన్ విత్ గారెలు కూడా మన Rani Talks ఛానల్లో ఉందండి. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు మనము మజ్జిగ ఆవడలు ఎలాగో రెడీ చేసుకుందాము. అదే పాన్లో ఇలాగ టీ వడబోసుకుని దాని మీద వాటర్ అప్లై చేసుకుని దానిపైన తడి తడి చేత్తో తీసుకుని గారెను కూడా అప్లై చేసుకుని ఇలా ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత అటువైపుకి ఇటువైపుకి తిప్పుకొని మన మజ్జిగ చారులో వేసుకుంటే మజ్జిగ ఆవడలు రెడీ అయిపోతాయండి. మీకు పిండి కొంచెము గట్టిగా ఉండింది అనిపిస్తే ఒక స్పూన్ పెరుగు వేసుకుని బాగా పలచగా చేసుకుని అందులో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని ముందు పలచని మజ్జిగలో ఈ గారి డిప్ చేసుకుని అప్పుడు మనము రెడీ చేసుకున్న మజ్జిగ చారులో వేసుకుంటే మజ్జిగ చారు చాలా బాగా పీలుస్తుందండి. ఈ గారెలు మజ్జిగ ఆవడలు చాలా బాగుంటాయి. మజ్జిగ చారు పీల్చుకుంటే టేస్ట్ అద్దరిపోతుందండి. మనకి పర్ఫెక్ట్గా నేను పిండి గ్రైండర్లో మజ్జిగ పీల్చుకునేలాగా రుబ్బుకున్నాను రుబ్బానండి. ఇలాగ బాగా మజ్జిగ చారు పీల్చుకునే విధంగా. అదే బెల్లము గారెలు కూడా సేమ్ ఇదే బెల్లం పాకము పట్టుకుని తీగ ఏమీ రానక్కర్లేదండి. అదే బెల్లం పాకంలో ఇవే గారెలు వేసుకుంటే మనము ఇలాగ రుబ్బుకున్న గారెలు వేసుకుంటే బెల్లం గారెలు కూడా రెడీ అయిపోతాయండి. ఈ మజ్జిగ చారు మజ్జిగ చారులో మనము వేయించుకున్న డైరెక్ట్గా నేను గారెలు ఇందులో వేసేస్తున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీ మన మజ్జిగ ఆవడలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ముద్దపప్పు కోసమని గ్లాసు పప్పుకి మూడు గ్లాసులన్నర వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో వన్ విజిల్, సిమ్లో త్రీ విజిల్స్ వేయించుకుని రుచి తగ్గ సాల్ట్ ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని మెదుపు పప్పు మెదుపుకుంటే ముద్దపప్పు చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. చారు కోసమని ఇలాగా పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు, ఎండుమిరగాయలు ఇలా పోపు వేసుకుంటే చారు కూడా రెడీ అయిపోతుందండి. మీకు మనకు కొంచెము చింతపండు, బెల్లము, ఉప్పు వేసుకుంటే మన చారు పప్పు చారు రెడీ అయిపోతుంది. పరమాన్నము, మజ్జిగలో గారెలు, ఉల్లిగారెలు పోతాయండి. మీకు కనుక వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.